నాటుకోడి ఎలా వండుకోవాలో చూపిస్తానండి. దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో మీకు ఒకసారి చూపిస్తాను. ఆ విధంగా చేసుకోండి. కేజీ నాటుకోడి అండి. కేజీ నాటుకోడికి కావాల్సిన పదార్థాలు: ఎండు కొబ్బరి అండి, ఇట్లా రెండు రెండు ముక్కలు తీసుకున్నాను. కొంచెం దాల్చిన చెక్క ఒక 2 ఇంచులు సన్నవి, యాలుక్కాయలు, ధనియాలు, గసగసాలండి ఒక స్పూనున్నర తీసుకున్నాను. ఇవంతా మిక్సీ చేసుకున్నానండి. బాగా మెత్తగా మిక్సీ చేసి ఇలా పెట్టుకున్నాను. మిగతా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అండి, ఒక 2 స్పూన్స్ వేసుకోండి. ఉల్లిపాయలు మటుకు కొంచెం ఎక్కువే కావాలండి నాటుకోడికి గ్రేవీ కోసము. నేను పెద్ద సైజు 2 తీసుకున్నాను. కొత్తిమీర, ఒక 3 సైజు టమాటాలు, ఒక 4-5 పచ్చిమిర్చి అండి, కొద్ది కరివేపాకు. ఇవి కేజీ నాటుకోడికి కావాల్సిన వస్తువులు. ఇప్పుడు కేజీ నాటుకోడికి కావాల్సిన ఆయిల్ అండి, ఒక 2.5 స్పూన్స్ అండి, పెద్ద స్పూన్ తోటి. ఎందుకంటే నాటుకోడి స్కిన్ కాబట్టి దాంట్లో కూడా ఫ్యాట్ ఉంటుంది, దాంట్లోంచి కొంచెం ఆయిల్ వస్తుంది కాబట్టి మనం కొంచెం తక్కువే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు వేసుకోవాలండి నూనె కాగాక. దీన్ని దోరగా వేయించుకోవాలండి ఆయిల్లో. బాగా దోరగా వేగాకనే మనం దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేయాలి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగినాయండి. దీంట్లోకి ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి. అల్లం వెల్లుల్లిపాయ కూడా వేగిపోయిందండి. కొబ్బరి, గసాలు, ధనియాలు, చెక్క, లవంగా ఇది మిక్స్ చేసుకున్నది ఒక 3 స్పూన్స్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా ఎర్రగా వేగాలండి, పచ్చివాసన పోయేదాకా వేగాలి.
అల్లం వెల్లిపాయ కూడా వేగిపోయిందండి. కొబ్బరి గసాలు కూడా బాగా వేగినాయి. దీంట్లో పచ్చిమిరపకాయ చీలికలు, కరివేపాకండి, కరివేపాకు పచ్చిమిరపకాయలు అన్నీ వేసుకొని కాసేపు వేపుకోవాలండి. కొంచెం సాల్ట్ వేసుకోవాలండి. కూరకు సరిపడ సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ముందు సాల్ట్ వేసాను, ఏమి అడుగంటకుండా ఉంటుందండి. ముందు ఏమన్నా అడుగంటుతున్నా మాడుతున్నా అది లేసి లేయర్గా వచ్చేస్తుంది, మంచి వాసన కూడా వస్తుంది. దీంట్లో కొంచెం పసుపు కూడా వేసుకోవాలండి. ఎప్పుడైనా ఆయిల్లో ఇది ఒక చిట్కా అండి, పసుపు వేసుకుంటే కలర్ మంచిగా వస్తుందండి, కూర కలర్ బాగా వస్తుంది ఆయిల్లో వేగి. ఈ వేగిన మసాలా చికెన్ వేసుకోవాలండి. ఈ చికెన్ అంతా వేస్తే మసాలా పడుతుందండి. కాసేపు సిమ్లో పెట్టుకొని ఇదంతా మసాలాలో వేపుకోవాలండి. చికెన్ వేపేసి కాసేపు సిమ్లో పెడితే మసాలా పడుతుందండి చికెన్కి. మసాలా అంతా చికెన్కి పట్టేసిందండి. ఇట్లా కాసేపు మనం సిమ్లో పెట్టుకుంటే ఈ మసాలా అంతా ఉప్పు కారము నూనె అంతా చికెన్కి పడుతుంది. ఇవాళ మా ఇంటికి గెస్ట్లు వచ్చారండి. మా అమ్మాయి మనవడు వచ్చాడు. మా మనవడు బాగా గోల చేస్తున్నాడు, కొంచెం డిస్టర్బెన్స్ ఉంది, ఏమనుకోకండి. ఇది కొంచెం కారం ఎక్కువ పడుతుందండి. ఇది నాటుకోడి కూర, ఇగురు కూర కాదు. ఈ కొబ్బరి అన్నంలో కొన్ని పులుసు కూర చేస్తున్నాను. నేను 3 స్పూన్లు కారం వేసుకున్నానండి. వేసుకొని బాగా కలుపుకున్నాక ఈ కారం కూడా ముక్కలకు పట్టించాలండి ఈ విధంగా. ఈ మూడు పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. నేను టమాటా వేస్తానండి, నాటుకోడిలో చాలామంది వేసుకోరు, వేసుకోకపోతే చప్పగా ఉంటుందండి. టమాటా వేస్తేనే కొంచెం టేస్టీగా గ్రేవీగా ఉంటుంది. వేసుకొని టమాటా కూడా బాగా కలుపుకొని ఒక 5 నిమిషాలు మళ్ళీ మగ్గనివ్వాలండి.
దీంట్లో వాటర్ వేసుకోవాలండి. నేను పెద్ద లోటాతోటి పోస్తున్నానండి, 1.5 పోస్తున్నాను. ఇంత వాటర్ వేస్తే ఇది కుక్ అయ్యి ఒక 8-9 విజిల్స్ వేయించుకోవాలి. నేను నాటుకోడి కాబట్టి కుక్కర్లో వండుతున్నానండి. ఇది కుక్కర్లో వండితేనే బాగా కుక్ అవుతుంది, లేకపోతే మామూలు బ్రాయిలర్ చికెన్ లాగా ఉడకదండి. ఇది బాగా కుక్ అవ్వాలంటే ఒక 9-10 విజిల్స్ వేయించుకోవాలండి. అందుకే వాటర్ ఎక్కువ వేస్తున్నా. ఇంత వాటర్ ఉడికాక ఉండదు. ఇక అంతే అండి. కుక్కర్ పెట్టి మూత పెట్టి విజిల్స్ వేయించుకోవాలి. ఇంకా అయిపోయినట్టుందండి కుక్కర్ విజిల్స్. ఇంకా కొత్తిమీర వేసేసుకోవాలండి. అయిపోయిందండి, నాటుకోడి అయిపోయిందండి. ఇది బౌల్లోకి తీసుకున్నాను. ఇది ఉడికాక ఈ విధంగా వచ్చిందండి. ఇది ఇట్లా పులుసుగా ఉంటేనే బాగుంటుంది నాటుకోడి చారు. మీరు కూడా వండుకొని టేస్ట్ చేసి తప్పకుండా వండుకోండి ఈ రెసిపీతోటి, పక్కా కొలతలతోటి. ఇది చేసుకొని చూసి సబ్స్క్రైబ్ చేసి మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేయండి, బెల్ గంట నొక్కండి, లైక్ చేయండి, కామెంట్స్లో చెప్పండి ఇది ఎలా ఉందో. మమ్మల్ని కూడా ఎంకరేజ్ చేయండి, కంపల్సరీగా సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏదైనా వీడియో రెసిపీ కావాలంటే, ఏదైనా వంట కావాలంటే కామెంట్స్లో తెలియపరచండి.